ఫస్ట్ నేను ఇలా కొన్ని కాకరకాయ ముక్కలను తీసుకొని వాటి చెక్కు తీసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ముక్కలన్నిటికీ బాగా కలిసేలా కలిపి ముక్కలను గట్టిగా పిండుకున్నట్లయితే కొంతవరకు కాకరకాయలో చేదు పోతుంది. ఇప్పుడు స్టవ్ మీద మందమైన కడాయి పెట్టుకొని ముక్కలకి సరిపడా ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొన్ని తాలింపు గింజలు, టూ స్పూన్స్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, కొన్ని వెల్లిపాయ రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యాక కాకరకాయ ముక్కలను వేసుకొని గంటితో ఒకసారి అంతా కలిగి తిప్పి కొంచెం పసుపు కూడా వేసుకొని మరొకసారి కలిగి తిప్పి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోగా నేను రెండు స్పూన్ల జీలకర్ర, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు కారం, ఇక్కడ నేను మసాలా కారంనే వాడుతున్నాను, అలానే కొన్ని వెల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని అన్నింటినీ కలిపి మిక్సీ పట్టించాను. నెక్స్ట్ కాకరకాయ ముక్కలు మగ్గాయో లేదో మూత తీసి చూసినట్లయితే బాగా ఆయిల్ పీల్చుకొని ఉడికాయి. ఇప్పుడు మూత లేకుండానే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. ఇక్కడ నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. మధ్యలో ఫ్లేమ్ని మీడియంలో కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన ఈ ముక్కల్లో త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. మీరైతే మీ రుచికి తగు విధంగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా మిక్సీ వేసుకున్న కొబ్బరి కారంని కూడా వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయటమేనండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ ఫ్రై తింటే చాలా బాగుంటుందండి. అలానే కాకరకాయ చెక్కును కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేశాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలాంటి టేస్టులను కూడా ఆస్వాదించాలి. చాలా సింపుల్గా చేసుకునే ఈ కాకరకాయ ఫ్రైని మీరు కూడా ఇలానే చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.